ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు setupalli గుడికి వచ్చాము. setupalli బాపనమ్మ తల్లి అమ్మవారి గుడికి దర్శనం కోసం వచ్చాము. అక్కడైతే ఒక ఫ్లెక్స్ పెట్టేసి ఉన్నదనమాట, వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ఉందని చెప్పేసి. ఇక్కడ ఆ బోర్డు చూసి మేము setupalli దగ్గర నుంచి దగ్గరగా ఒక 3 కిలోమీటర్లు అయితే వచ్చాము. 3 కిలోమీటర్లు వచ్చినప్పటికీ ఈ గుడి చూస్తే తిరుపతి దేవస్థానం లాగా అనిపించింది అనమాట. పైకి ఎక్కే రోడ్డు కానీ, పైన స్వామివారి దర్శనం కానీ, గుడి కూడా చాలా బాగా కట్టారు. తిరుపతి దేవస్థానం వాళ్ళే టీటీడీ దేవస్థానం కట్టించారంట ఈ గుడి, ఇక్కడ గిరిజనులకి అని చెప్పేసి గుడి అయితే చాలా బాగా కట్టారు. ఇక్కడ తిరుపతి దేవస్థానం పంతులు అర్చకులు మట్టుగా ఇక్కడ ప్రధాన అర్చకులుగా పనిచేస్తూ ఉన్నారు. ఆ స్వామివారి ప్రసాదం కింద దద్దోజనం అయితే ఇస్తున్నారు. లోపలైతే వీడియో తీయనివ్వలేదు కానీ గుడి అయితే చాలా బాగుంది. లోపల పద్మావతి అమ్మవారు, అలాగే శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు చాలా సుందరంగా అయితే దర్శనం ఇచ్చారు. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. setupalli దగ్గరలోకి ఎవరు వచ్చినా సరే ఈ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయితే చేసుకుని తప్పకుండా వెళ్ళండి. మీకైతే తిరుపతిలో దర్శనం చేసుకునే అంత అనుభూతిని అయితే చెందుతారు. ఇది మాత్రం పక్కా అనమాట. ఓకే, namo venkatesaya. గుడి అయితే చూడండి, చాలా బాగుంది.
చుట్టూరు ఎత్తైన కొండలతో ఉంది చుట్టూరు. అదే కాకుండా స్వామివారికి చుట్టుపక్కల ఉండే ఫ్లవరీ కాకుండా ఇది పెద్ద ఫ్లవరీ ఉంది. అలాగే బయట కూడా ఓపెన్ ప్లేస్లో ఇలా మొక్కల్ని గట్టా పెట్టారు. కింద అంతా బాగా పల్లం అనమాట. గుడి అయితే చాలా ఎత్తులో ఉంది. ఈ గుడి దగ్గర అయితే చాలా ప్రశాంతమైన వాతావరణం కూడా కనిపిస్తుంది మనకి, చూడొచ్చు. ఏ టైం వచ్చినా సరే చల్లగానే ఉంటుంది అనమాట. అంత ప్రశాంతమైన లొకేషన్ ఇది. మనం చుట్టూరు ప్రదక్షిణాలు బయట ఉండి చేయొచ్చు, అలాగే లోపల కూడా చేయొచ్చు. చాలా ఖాళీగా అయితే ఉంది. చూసారు కదా, నాలుగు వైపులా కూడా ఇది ఇలాగే ఉందన్నమాట. చూసారా ఎంత ఖాళీ ఉందో. గుడి అయితే చాలా బాగుంది. ఈ చుట్టుపక్కల ఏరియాలోకి ఇంత అందంగా కట్టిన గుడి అయితే నేను ఇంకా చూడలేదు. చాలా బాగుంది గుడి అయితే కనుక మీరు చూడొచ్చు. భక్తులు కూడా setupalli బాపనమ్మ తల్లి అమ్మవారి దర్శనానికి వచ్చిన ప్రతి భక్తులు కూడా ఇక్కడికి రావచ్చు అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు వరకు తెలియదు కాబట్టి రాలేదు. చాలామంది ఇప్పుడైతే అక్కడ ఫ్లెక్స్ కట్టిన వాళ్ళని తెలుసుకుని ఇక్కడికైతే వస్తూ ఉన్నారనమాట.
హరి గోవింద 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 గోపాల హరి. సాక్షాత్తు బ్రహ్మయే కడిగిన శ్రీపాదాలు నిజ పాద దర్శనము మహద్భాగ్యము మహద్భాగ్యము.
పరిమళ సహితపు ఆకాశ తీర్థము పరవశమిచ్చే క్షీరాభిషేకము.
ఆ పుణ్య జలములు శిరముల పడినా చరితార్థమే కదా ఈ జన్మ. కనికరమున నిలచి అలసిపో.